మళ్ళీ చంద్రబాబు నాయుడు అధికారంలోకి వస్తే మీ భవిష్యత్తు ఏంటి? ప్రభాస్కి సినిమాల్లో రెబల్ స్టార్ అని పేరుంది, మీరు ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో రెబల్ స్టార్గా మిమ్మల్ని అనుకోవచ్చా?
మీ ఇష్టం ఏదైనా.
బాబోయ్ ఆపండి, లోపల నవ్వి నవ్వి కడుపు చక్కలైపోతోంది.
అప్పటి రోజాకి ఇప్పటి రోజాకి ఏంటి డిఫరెన్స్?
విమెన్కి ఫేవర్గా చట్టాలు చేయించాలి, విమెన్కి సర్వీస్ చేయాలి అన్న ఒక మోటివ్తోనే నేను పాలిటిక్స్లోకి ఎంటర్ అయ్యాను.
మీరు నవ్వుతున్న నవ్వుడు కాదండి, చాలా సీరియస్ మ్యాటర్.
రోజా అని గుర్తుపట్టి నాతో ఫోటో తీసుకొని నన్ను అభిమానించే వాళ్ళని నేను సంపాదించుకున్నా.
నిజమా?
మీకు ఎంత కోపం ఉంది, మాట్లాడితే ఎల్లో బ్యాచ్ అంటారు, మీరు ఎల్లో శారీ కట్టుకుని వచ్చారు, ఇంకా ఎక్కడో ఏమైనా సాఫ్ట్ ఉందా?
వేసేసాడు, బాగా వేసేసాడు.
మీరు చేపల పులుసు బాగా వండుతారు అని చెప్పి ఒక కాంప్లిమెంట్ ఇటీవల విన్నాం.
అయ్యి బాబోయ్ నిజమే, నమ్మబుద్ధి కావట్లేదురా.
ఇక్కడున్న ముఖ్యమంత్రి పాపము జాక్పాట్లో ముఖ్యమంత్రి అయ్యే గుందుకి ఏం చేయాలో అర్థం కాక మా మీద పడ్డాడు.
సరిపోయింది, హీరో విలన్ కొట్టుకుని కమెడీని చంపేసినట్టు నా మీద పడతారేంటి వీళ్ళు?
ఆయన దెబ్బకి షర్మిలను ధర్మేశాడు.
సరే సర్లే.
కాంగ్రెస్ లో ఏముంది, ఒక దొంగ ఉన్నాడు రేవంత్ అనింది. మళ్ళీ ఇది ఆ రోజు ఈ దొంగకే బొకేలు ఇస్తుంది, శాలువలు కప్పుతుంది. మెజారిటీతో నేను ఎమ్మెల్యేగా గెలుస్తాను, హ్యాట్రిక్ కొడతాను, మళ్ళీ మనం ఇక్కడే కూర్చొని.
నేను నమ్మను. నమ్మొద్దురా, అడుగు తిరు.
daimond rani అని, కలెక్షన్ క్వీన్ అని, వసూలు రాణి అని, ఎందుకు ఇన్ని
కాయలున్న చెట్టుకే రాళ్ల దెబ్బలు అంటారు. ఆడపిల్లవి ఆడపిల్లవి ఆడపిల్లవని ఎప్పుడు నన్ను చెప్పలేదు. అబ్బాయికి ఈక్వల్ గానే ఆడపిల్ల ఆడుంటుంది ఏడుంటుంది అనేది మా ఇంట్లో ఎప్పుడు లేదు.
ఆడపిల్ల
ఎంత అభివృద్ధి వైపుకు మనం పరుగులు తీస్తున్నామో ఏ జిల్లాకు ఆ జిల్లా వాళ్ళకి కళ్ళకు కనిపిస్తుంది.
వినలేదే,
చెప్పుకోవట్లేదేమో.
మీరు అంటున్నారు why not one seventy five అంటున్నారు, నూట డెబ్బై ఐదు స్థానాలు వస్తుంది, గెలుద్దామనేనా? ఎట్లా సాధ్యం అనుకుంటున్నారు ఆంధ్రప్రదేశ్లో?
అంటే అది
వాళ్ళు మాట్లాడే మాటలు చూస్తే కింద నుంచి వస్తాయి అట్లా, దీనికి ఏ స్క్రిప్ట్ అవసరం లేదు. దిశ యాప్, ఈరోజు దిశ యాప్ వల్ల ఎంతమంది సేవ్ అయ్యారో మీకు తెలుసా?
నాకు తెలీదమ్మా.
మీరు మంత్రి అవగానే కారు కొన్నారు, బెంజ్ కారు కొన్నారు.
ఓకే.
ఇప్పుడు ఎన్ని బెంజ్ కార్లు కొన్నారు? ఆరు బెంజ్ కార్లు కొన్నారు అనేది.
మనల్ని ఎవడు రాపేది అక్కడ?
బెంజ్ కారు వెళ్ళటానికి ఆంధ్రప్రదేశ్లో రోడ్లు అయితే బాగలేదు అని అంటున్నారు.
రోడ్స్ మీరు చూడండి, ఎక్కడికి వస్తారు, ఏ జిల్లాకు వస్తారో నేను చూపిస్తాను. ఫోర్ అండ్ హాఫ్ ఇయర్కి మేము ఖర్చు పెట్టింది నలభై రెండు వేల రెండు వందల ముప్పై ఆరు డబుల్ ఖర్చు పెట్టారు
డబల్ ఖర్చు పెట్టారా? ఈ రోడ్లన్నీ.
లోపలేం లేదు డొల్లా.
సో అక్కడ ఉంటా ఇక్కడ ఉంటా ఎక్కడైనా సక్సెస్ అవుతానని చూపించు.
ఎందుకు
చంద్రబాబు నాయుడు అధికారంలోకి వస్తే మీ భవిష్యత్తు ఏంటి?